కీర్తనలు 47వ అధ్యాయం. కీర్తనలు 47వ అధ్యాయం లేక 46వ అధ్యాయం 9వ వచనం 10వ వచనం మనం చూసుకుందాం. చూడండి, కీర్తనలు 46వ అధ్యాయము 7, 8వ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు.
మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.
యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.
యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి.
యెహోవా చేసిన కార్యములను వచ్చి చూడుడి.
ఆయనే భూమి మీద నాశనములు కలుగజేయువాడు.
ఆయనే భూమి మీద నాశనమును కలుగు చేయువాడు. 9వ వచనం.
ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు.
యుద్ధమును మాన్పువాడు, విల్లు విరుచువాడును, బల్లెమును తెగ నరుకువాడును ఆయనే.
విల్లు విరుచువాడును, బల్లెమును తెగనరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చేవాడు ఆయనే.
యుద్ధ రథములను
ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి.
ఊరకుండుడి,
అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథంలో 46వ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ 46వ అధ్యాయంలో మనం కొన్ని మాటలను ధ్యానించుకొని ఈ యొక్క రాత్రి వేళ మనం ముందుకు వెళ్ళిపోదాం. ముందుగా వాక్య నిమిత్తమే ఒకరు ప్రార్థన చేయండి, మన వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోదాం.
దయగలిగిన మా తండ్రి, కరుణా సంపన్నుడా, శక్తిమంతుడా, మా ప్రియ ప్రభా, గత సంవత్సరం అంతా కాచి కాపాడి నూతనమైన సంవత్సరంలో మాకు దయా కిరీటంగా మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, మీ దాసు మీ పక్షంగా నిలబడి ఉండగా ప్రభా, సంఘానికి మాకు ఏమై ఉన్నదో ప్రభు మీ దాసుని ద్వారా మీరు మాట్లాడి ప్రభా మీరే మహిమను ఘనతలు పొందుదరని రక్షకుడైన క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ ముందుకు సాగుతున్నాం తండ్రి.
ప్రేమైన వారలారా, మనం ఈ కీర్తనలు చూసినప్పుడు మనకి శ్రేష్టమైన విషయాలు మనకి తెలియజేస్తుంది. ఏంటి ఈ విషయంలో అంటే, 10వ వచనంలో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు ఆరంభంలో? ఊరకుండుడి అన్నాడు. ఏమన్నాడు? ఊరకుండుడి. దేవుడు కొన్నిసార్లు ఈ మాటలను మనకు తెలియజేస్తూ ఉంటాడు. కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో దేవుడు మనకు తెలియజేసే విషయం ఏంటంటే, మీరేం చేయాలి? ఊరుకోండి. ఊరుకోవడం అన్నది సాధారణమైన విషయం కాదు. ఎందుకు? సహజంగా ఒక మానవునిగా కొన్ని విషయాల్లో మన యొక్క స్పందన అది మన ఆలోచనలకు మించి, లేక మన యొక్క తలంపుకు మించి, లేక అది సందర్భమా అసందర్భమా అన్న విషయాలు కాకుండా కొన్నిసార్లు మనము అనుకోకుండానే ఆలోచించకుండానే కొన్ని మాటలు మనం పలికేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మన యొక్క ఆలోచనలను, మన యొక్క తలంపులను తెలియజేస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క 46వ అధ్యాయం రాసిన కీర్తనకారుడు ఎవరని మనం చూసినప్పుడు కోరా కుమారుడు దీన్ని రచించాడు. అప్పటికే ఒక రాజు, బలమైన రాజు వీళ్ళని చుట్టుముట్టాడు. ఈ వచనం లేక ఈ అధ్యాయం యొక్క ప్రారంభం ఏంటి, 46వ అధ్యాయం యొక్క సందర్భం ఏంటి అంటే, ఒక రాజు, ఒక బలమైన రాజు వీరి మీద యుద్ధం చేసినట్లుగా, వీరి మీదకి వచ్చుచున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే ఈ అష్షూరు రాజు సన్హెరీబు వీరి మీదకి దాడి చేయడానికి వస్తున్నాడు. దాడి చేసే ప్రక్రియలో వీరికి ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉండగా దేవుడు వారికి ఒక మాటలు తెలియజేస్తున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా నేనున్నాను, యుద్ధములు జరిగించగలిగిన దేవుడను నేను, యుద్ధములను ఆపగలిగిన శక్తి కలిగిన దేవుడు నేను. అయితే మీరు ఒక పని చేయాలి. ఏం పని చేయాలంటున్నాడు అంటే 10వ వచనంలో అంటున్నాడు, మీరు ఊరకుండండి. నీ ఊరుకో. మరో మాట అన్నాడు. ఏమన్నాడు?
నేనే దేవుడనని.
అది మొదటిగా నీవు చేయవలసిన పని, నువ్వు ఊరుకుంటే, నీవు మౌనంగా ఉంటే, నీవు దేవుణ్ణి ముందు పెడితే, లేక నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తే, ఆయన ఎవరని చూపిస్తున్నాడు అక్కడ? నేనే దేవుడు అని మీరు తెలుసుకోవాలి. ఊరకుండడం అంటే కేవలం మౌనంగా ఉండడం మాత్రమే కాదు, మన సొంత ప్రయత్నాలు లేదా మన సొంత ఆలోచనలు, మన యొక్క ఆందోళనను పక్కన పెట్టి ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. నీ నా సొంత ఆలోచనలు కొన్ని సందర్భాల్లో పక్కన పెట్టి దేవుని యొక్క సహాయాన్ని కోరుకోవడమే ఊరుకోవడం. అయితే నువ్వు మౌనంగా ఊరుకోవడమే కాదు, నువ్వు ఎవరు దేవుడని తెలుసుకోవాలి, ఆయన దేవుడని తెలుసుకోవాలి. ఊరకుండిన వారి యొక్క జీవితాల్లో అనేక మలుపులు ఉన్నాయి. ఊరుకుంటే వచ్చే అనుభవాలు అనేకంగా ఉన్నాయి. ఊరకుంటే వచ్చే ఆశీర్వాదాలు అనేకంగా ఉన్నాయి. మనం లూకాసువార్త 19వ అధ్యాయంలో చూస్తే అక్కడ కొందరు ఊరుకోమన్నారు. ఆ సందర్భాన్ని చూద్దాం, చూడండి. 19వ అధ్యాయం 46వ వచనం. లూకాసువార్త 19వ అధ్యాయం.
ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయం చేయువారితో, నా మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరని చెప్పి వారిని వెళ్ళగొట్టనారంభించెను.
అయితే ఇక్కడ మనము చూసినప్పుడు ఆయన దేవాలయంలోనికి ప్రవేశించి 45వ వచనంలో మనం చూసినప్పుడు అందులో విక్రయము చేయు వారితో నా మందిరము ప్రార్థనా మందిరం అని రాయబడి ఉన్నది, అయితే మీరు దాన్ని దొంగల గుహగా చేసితరని చెప్పి వారిని వెళ్ళగొట్టనారంభించెను. 47వ వచనంలో ఆయన ప్రతిదినము దేవాలయంలో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, ప్రజల్లో ప్రధానులను ఆయనను నాశనము చేయుచూచుచుండిరి గాని ప్రజలందరూ ఆయన వాక్యము వినుటకు ఆయనను హత్తుకొని ఉండిరి గనుక ఏమియూ చేయవలనని వారికి తోచలేదు. ఈ వచనంలో మనం చూస్తే దేవాలయాన్ని వీరు ఏం చేశారు? దొంగల గుహగా మార్చేశారు. ఆ దేవాలయాన్ని దొంగల గుహగా చేశారు. వారు విక్రయిస్తూ ఉన్నారు. కొన్ని దేవాలయములో దేవుని యొక్క వాక్యం ఉండాలి, దేవాలయంలో దేవుని యొక్క ప్రసన్నత ఉండాలి, దేవుని యొక్క పాటలు ఉండాలి. అయితే ఈ దేవాలయంలో వీరేం చేస్తున్నారు? విక్రయిస్తూ ఉన్నారు, వ్యాపారం. దేవుడు దీన్ని చూశాడు. మరి ఎందరూ ఆ దేవాలయానికి వచ్చిన వారు ఆశ కలిగి వాక్యం విందాం అనుకున్నారో, మరి ఎందరో ఆ దేవాలయానికి వచ్చి ప్రార్థన చేయాలనుకున్నారో, ఆయన సన్నిధిన గడపాలని ఎందరూ వచ్చినా వారు గడపలేకపోతున్నారు. కారణం, వారు అక్కడ ఏం చేస్తూ ఉన్నారు? వ్యాపారం. దేవుని సన్నిధిలో ఉండవలసినది ఉండకుండా వేరొకటి అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు నొచ్చుకున్న హృదయాల పక్షాన దేవుడు అక్కడ ఒక పోరాటం చేస్తూ ఉన్నాడు. వారిని ఏం చేశాడు? వెళ్ళగొట్టాడు. కొన్నిసార్లు నీవు ఊరుకున్నా మౌనంగున్నా దేవుడు తన కార్యాన్ని చేస్తాడు. హన్న తన హృదయంలో ప్రార్థన చేసుకుంది. తన యొక్క మనస్సులో వేదనతో దుఃఖంతో తను ప్రార్థన చేసుకుంటుంది. అక్కడ ఉన్న యాజకుడు దాన్ని గ్రహించలేకపోయాడు. అయితే ఎవరు గ్రహించారు? దేవుడు. దేవుడు చేసే కార్యాలు అద్భుతం, దేవుడు చేసే క్రియలు మహోన్నతమైన కార్యాలు. అయితే ఆయన చేయటానికి సంసిద్ధుడై నీ యొద్ద ఉండగా మీరేం చేయాలి, లేక నేనేం చేయాలి? ఊరుకోవాలి. ఊరుకుంటే మనం దాన్ని దేవుని చేతిన పెడితే, లేక దేవుని పాదాలకు అర్పిస్తే, లేక ఆయన చిత్తం అని వదిలేస్తే దేవుడు చేసే కార్యాలు గొప్పవి ఉంటాయి. అంత మాత్రమే కాదు, ఒక మాట చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ఒక మాటను చూసుకుందాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనం చూడండి.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును,
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును,
మీరు ఊరకై ప్రజలతో చెప్పెను.
ఇక్కడ ఏమంటున్నాడు? నీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తానంటున్నాడు. నీ నా పక్షములన దేవుడు యుద్ధం చేయటానికి సంసిద్ధుడై ఉన్నాడు. అయితే మీరు ఊరుకోండి. బలమైన వారు యుద్ధంలో రావచ్చు. గొలియాతు దావీదు యుద్ధంలో గొలియాతు ఎంతటి వాడు? ఎఫెసీయుడైన గొలియాతు బలమైన వాడు. అతని యొక్క డాలు పెద్దది, అతని యొక్క ఈటె పెద్దది, అతని స్వరము గంభీరం. సుమారుగా 40 రోజులు ఆ లోయలో ప్రతిదినము గొలియాతు వచ్చి ఎవరైనాను నన్ను జయించగలరా అని అతను కేకలు వేస్తూ ఉంటే దేవుని చేత ఏర్పరచబడిన సౌలైన వారిని ఎదుర్కోవటానికి ముందుకు రాలేకపోయాడు. అయితే ఒక దావీదు చిన్నవాడై ఉన్నా లేక యవనుడై ఉన్నా ఆ దావీదు ఆ గొల్యాతును ఎదుర్కోవడానికి సాధ్యమవుతుందా? అసాధ్యమైన క్రియలలో దావీదు ఒక పని చేశాడు. ఏమంటే యుద్ధం ఎవరిది? యెహోవాదే. దేవుడు యుద్ధాన్ని చేశాడు, లేక దేవుణ్ణి మెందు పెట్టాడు. నేను ఎవరి పేరటను వస్తున్నానో తెలుసా గొలియాతు అన్నాడు. బహుశా గొలియాతు అనుకున్నాడు తన రాజైన సౌలు పేరట వచ్చాడేమో అని, లేక తన సైన్యాధిపతి పేరట వచ్చాడేమోనని, లేక తన సైన్యము పేరట వచ్చాడేమోనని గొలియాతు అనుకో ఉండొచ్చు. అయితే దావీదు అన్నమాట, నేను సజీవుడైన దేవుని పేరట వస్తున్నాను, నేను నిజమైన దేవుని పేరట వస్తున్నాను, నేను ఊరుకున్నాను, నా దేవునికి నన్ను అప్పగించాను, నీతో నా దేవుడు నా ద్వారా ఉద్యమం చేయబోతున్నాడు. ఒక్క రాయి కలలోనైనా ఊహించలేదేమో గొలియాతు యొక్క మరణం అంత దారుణంగా ఉంటుంది. ఒక రాయి చేత, లేక బలమైన సైన్యము మోహరించి అతన్ని చుట్టుముట్టి కత్తులతోనూ లేక ఆ ఈటెలతోనూ అతను పొడిచి చంపి ఉంటే అది విజయ మరణం. నేటికి చరిత్ర గొలియాతు బలం గురించి 10 విషయాలు చెప్తే అతని మరణం గురించి ఒకటే. దావీదు ఒడిస్సులో విసరబడిన రాయి అతనికి నుదుటికి తగలగా అతడు పడిపోయాడు. కారణం అక్కడ అంటున్న మాట చూడండి మరొకసారి ఆ వచనాన్ని.
యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును,
యెహోవా నీ పక్షమున యుద్ధం చేయును,
మీరు ఊరకై ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
మీరు ఊరుకొని ఉండండి. దేవుడు చేసే యుద్ధం అది శత్రువు ఎంత బలమైనోడైనా ఏమైపోవాలి? పడిపోవాల్సిందే. శత్రువు ఎంత బలాఢ్యుడైనా నేలను పడిపోవాల్సిందే. శత్రువు ఎంత జనబలం ఉన్నవాడైనా నేల పడిపోవాల్సిందే. మనం ఇలా అనుకుంటే అతడు అధికారి అయినా నేలను పడాల్సిందే.
అతడు అధిపతి అయినా నేలను పడాల్సిందే. అతడు ఎవరైనా సరే, అతడు ఎంతటి వాడైనా సరే, ఏ గోత్రమునకు చెందిన వాడైనా సరే, ఏ తెగకు చెందిన వాడైనా సరే, దేవుణ్ణి నువ్వు ముందు పెట్టి ఆయనకు అప్పగించి నువ్వు ఊరుకుంటే యుద్ధం ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. ప్రియమైన వారు ఆలోచించండి. అందుకే అక్కడ అంటున్నాడు, ఊరకుండుడి, నేనే దేవుణ్ణని తెలుసుకొనుడి. హబక్కూకులో 2వ అధ్యాయం 20వ వచనం చూడండి. హబక్కూకు 2వ అధ్యాయం 20వ వచనం. అయితే యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతా మౌనముగా ఉండునుగాక. ఆయన సన్నిధి ఇక్కడ అంటున్న మాట, యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. పరిశుద్ధ ఆలయం అదేది? పరిశుద్ధ స్థలం ఏది? దేవాలయం ఏది? మానవుని యొక్క హృదయం దేవునికి ఆలయము కాదా? మరి ఆ పరిశుద్ధాలయంలో దేవుడు నివసిస్తూ ఉన్నాడు. అయితే దాని గ్రహింపు అన్నది ముఖ్యం. దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడు. ఈ సమస్యను అధిగమించడానికి నేను మౌనినై ఆయన సన్నిధిని నేను ప్రార్థన చేద్దును అనే ఒక తలంపు, అనే ఒక ఉద్దేశం, అనే ఒక ఆలోచన ఇక్కడ అంటున్నాడు. మొదటిగా మనం చూసినప్పుడు నువ్వు మౌనంగా ఉండు, యుద్ధాన్ని నేను చేస్తానన్నాడు. రెండవదిగా మనం ఇక్కడ చూసినప్పుడు ఆ యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు ఎలా ఉండాలి? మౌనంగా. ఈ మౌనం ప్రత్యేకమైనది, ఈ మౌనం విలువైనది, ఈ మౌనం శ్రేష్టమైనది. కారణం ఏంటి? ఎక్కువగా మాట్లాడేవానికంటే మౌనంగా ఉన్నవాని యొక్క మాటలు చాలా గొప్పది. అతడు కొంత మాట్లాడినా, కొన్ని మాట్లాడినా అది శ్రేష్టమైన మాటలుగా పరిగణింపబడతాయి. ప్రసంగి గ్రంథంలోను సమూయేలు ప్రసంగి గ్రంథంలోను సామెతల్లోనూ ఈ మౌనం గురించి లేక ఈ మాటల గురించి, అతిగా మాట్లాడే వాని గురించి అనేక వచనాలు మనకు కనబడతాయి. ప్రియమైన వారు ఆలోచించండి. ఈ యుద్ధం, ఈ జీవితం అనే యుద్ధంలో మనం విజయం సాధించాలంటే, లేక మన యొక్క విశ్వాస యాత్రలో మనం విజయం సాధించాలంటే, లేక ఈ లోక యాత్రలో మనం విజయవంతమైన ప్రయాణం చేయాలంటే, ప్రతి దానిలోనూ విజయం మనకు సంభవించాలంటే ఈ సంవత్సర ఆరంభంలో దేవుడు మనకు తెలియచేస్తున్న మాట, మీరేం చేయాలి? మౌనంగా ఉండండి, ఊరకుండండి. మరొక మాట అన్నాడు, నువ్వు ఊరకుండే మాత్రాన సరిపోదు, నువ్వు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? ఎవరంట ఆయన? నేనే దేవుడని తెలుసుకోండి. ఆయన దేవుడని తెలుసుకుని ఆయన యొద్ద నువ్వు మౌనంగా నుండి ఆయనకు తెలియజేస్తే చాలు, ఆయన నీ యుద్ధాన్ని చేస్తాడు. అంత మాత్రమే కదా, ఆయన పరిశుద్ధాలయంలో మనతో పాటు నివసిస్తాడు. మూడో విషయంగా మనం చూద్దాం చూడండి, యెషయా గ్రంథము 30వ అధ్యాయము యెషయా గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనం.
ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నాకు యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, మీరు మరలి వచ్చి
మీరు మరలి వచ్చి ఊరుకునుట వలన రక్షింపబడెదరు. మీరు ఊరుకుండి నమ్ముకునుట వలన మీకు బలము కలుగును.
చాలు. ఇక్కడ మరొక మాట అంటున్నాడు. మొదటగా యుద్ధం చేస్తానన్నాడు, రెండవదిగా పరిశుద్ధాలయంలో ఉన్నానన్నాడు, మూడవదిగా ఇక్కడ అంటున్న మాట ఏంటంటే మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన మీరు రక్షింపబడతారు. అంత మాత్రమే కాదు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకేం కలుగుతుంది? బలం కలుగుతుంది. మరలి వచ్చి అంటే ఇది మరొక్క మారు వచ్చినట్లు. ఇది వరకే జరిగిన మీ ప్రయాణంలో ఇశ్రాయేలు ప్రజలారా మీరు మౌనంగా లేరు. ఇది వరకు జరిగిన లేక సాగిపోయిన గతించిపోయిన కాలంలో మీ ప్రయాణంలో అంత సులువుగా లేదు. కారణం, మీరు ఊరుకోలేదు, మీరు సనుక్కున్నారు, మీరు బాధపడ్డారు, మీరు ఇబ్బంది పడ్డారు. కొన్నిసార్లు దేవుని మీదనే తిరుగుబాటు చేసిన వారు మనసులో. అయితే ఇప్పుడు దేవుడు మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, మీరు మరలి వచ్చి ఊరుకుంటే చాలు, ఏమవుతారు? రక్షింపబడతారు. మీరు నమ్మితే మీరేమవుతారు? బలం కలుగుతుంది. రాబోవు ప్రయాణం, జరుగుతున్న ప్రయాణం, మీరు అడుగు అడుగున దాటే స్థలములలో అనేక ప్రమాదాలు ఉన్నాయి. దాన్ని దాటాలి అంటే, దాని యొద్దకు మీరు దాన్ని దాటి మీరు ముందుకు వెళ్ళాలంటే మీకు కావలసిన రెండు విషయాలు ఇక్కడ చెప్తున్నాడు. మొదటిగా మిమ్మల్ని రక్షించేవాడు కావాలి. మీరు యుద్ధమునకు వెళ్ళినప్పుడు బలం కావాలి. ఈ రక్షణ నీకు ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుడు అంటున్నాడు, మరలిరా, మరలిరా, నా యొద్దకురా, నేను నీకు రక్షణ ఇస్తాను. అంత మాత్రమే కాదు, ఏమిస్తాను? బలం ఇస్తాను. బలం కలిగిన వాడు 1000 మంది వచ్చినా భయపడలేదు. సంసోను దేవుని యొక్క పరిశుద్ధాత్మను బట్టి ఆ బలమును పొందుకున్నప్పుడు ఫిలిష్తీయులు ఆయన యొద్దకు రాగా 1000 మందిని పచ్చ దవడ గాడిద ఎముకతో సంహరించేశాడు. 1000 మందిని ఒకడే. ఏతాము పర్వతమునకు ఆ యొక్క గుహలోనికి ఆయన వెళ్ళటానికి ముందు వారిని మీదికి వస్తున్నారనగా ప్రాకారపు యొక్క గౌనుల యొక్క ఆ యొక్క డోర్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వెళ్ళి అవతల పారేసిన బలాఢ్యుడు. నక్కలను జతలపరచి దాని యొక్క తోకలకు నిప్పంటించి వారి పంట పొలమును కార్చగలిగినంత బలాఢ్యుడు, సింహమును చీల్చిన వాడు. అంత బలం ఎక్కడి నుంచి వచ్చింది సంసోను అని మనం ఆ సంసోను అడిగితే ఆయన అంటాడు, అయ్యా ఇది నా బలము కాదు, ఇది ఎవరి బలం? యెహోవా బలం. ఆ ప్రజల పక్షాన పోరాడుతున్న సంసోనుకు దేవుడిస్తున్న బలం అది. మరి దేవుడు తోడుంటే రక్షణ వస్తుంది, దేవుడు తోడుంటే బలం వస్తుంది. దేవుడు వీడనంత వరకు సంసోనును జయించగలిగినవి ఏవీ లేదు. ఆలోచించండి, కొత్త త్రాళ్ల చేత అతను కట్టారు, అయినా అతను బంధింపగలిగారా? అతని సంకెళ్లతో బంధించారు, అతన్ని బంధింపగలిగారా? కారణం, అతనిలో ఉన్నవాడు, పరిశుద్ధాలయములో నివసించుచున్నవాడు, ఆ సజీవుడైన దేవుడు ఎప్పుడైతే అతని మీదికి వచ్చాడో ఆ సంకెళ్ళు తుత్తునీళ్లుగా చేశాడు, ఆ కొత్త త్రాళ్లు తెగిపోయాయి. ఆ 1000 మంది అతన్ని ఏమీ చేయలేకపోయారు. కారణం ఆయన ఏం చేశాడు? ఆయన మౌనం ఎవరికి అర్పించాడు? దేవునికి. ఊరకుంటే యుద్ధం చేయగలిగిన వాడు, ఊరకుంటే ఆయన పరిశుద్ధాలయ స్థలములలో నీ హృదయంలో నివసించడానికి సిద్ధమైన వాడు, ఊరకుంటే నిన్ను రక్షించగలిగిన వాడు, ఊరకుంటే నీకు బలమివ్వగలిగిన వాడు. అయితే నీవు చేయవలసిన విషయం ఏంటి? ఊరకుండి ఆయన దేవుడని మనం గ్రహించాలి. మనం ఊరకుండి ఆయన యుద్ధం మనం విశ్వసించాలి. అయ్యా, ఈ యుద్ధం నాది కాదు, ఈ ప్రయాణం నాది కాదు, ఈ యొక్క సమయం నాది కాదు, దీన్ని పూర్తిగా నీకే అర్పిస్తూ ఉన్నాను, నీకే ఇస్తూ ఉన్నాను, నీవు ముందు వెళ్ళుము, నన్ను నీ వెంట నడిపించుము అన్న సహాయం కోరితే దేవుడు నడిపించడానికి సంసిద్ధుడై ఉన్నాడు. ప్రేమైన వారలారా, మూడో విషయంగా మనం ఇక్కడ చూసినప్పుడు వారికి రక్షణ ఉంది, అలాగే వారికి బలం ఇవ్వటానికి దేవుడు సిద్ధపడ్డాడు. మరొక విషయాన్ని మనం చూద్దాం. చూడండి, కీర్తనలు 100వ అధ్యాయం 3వ వచనం. కీర్తనలు 100వ అధ్యాయం
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము.
కీర్తనలు 100వ అధ్యాయము 3వ వచనం.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, మనము ఆయన ప్రజలము, గొర్రెలము.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి,
ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
చాలా ప్రేమైన వారు, ఇక్కడ మనం చూసినప్పుడు మనం ఏం తెలుసుకోమంటున్నాడు ఇక్కడ? ఇక్కడ కీర్తనలో మనకు తెలియజేస్తున్నాడు, యెహోవా దేవుడని తెలుసుకో. యెహోవా దేవుడని తెలుసుకుంటే ఆయన ఏం చేశాడు? మీరు ఊరుకోమన్నాడు, నేనే దేవుడని తెలుసుకోండి అన్నాడు. యెహోవా దేవుడని తెలుసుకుంటే ఏం తెలుసుకోవాలంటే ఇక్కడ అంటున్నాడు, ఆయన ఎవరు అంటున్నాడు? మొదటిగా ఆయనే మనలను, చూడండి ఆ వచనం మూడవ వచనంలో, ఆయనే మనలను పుట్టించెను.
పుట్టించెను.
పుట్టించెను అంటే కింద ఒక మాట ఉంది, ఏముంది? సృజించెను. మనలను మనమే సృజించుకోలేదు, అంటే మనల్ని సృజించిన వాడు ఆయన.
అయ్యా యెహోవాయే దేవుడని తెలుసుకోవాలంటే ఆ యెహోవా ఏం చేశాడు అని అంటే ఆయన అంటాడు, నేను సృజించిన వాణ్ణి నేనే. ఆరిన నేలను ఆ మట్టిని తీసి మానవ స్వరూపము చేసి వానిలో జీవవాయువు వేయగా ఆయన జీవాత్మ అయ్యాడు ఆ మనిషి. దేవుడు ఆ యెహోవాను తెలుసుకొని నిన్ను సృష్టించిన వాడు ఆయన. ఆయన యొద్ద నువ్వు ఊరుకో, ఆయన యొద్ద నువ్వు మౌనంగా ఉండు. ఎందుకు నేను మౌనంగా ఉండాలి అంటే నిన్ను సృష్టించిన దేవుడు. అంత మాత్రమే కాదు, అక్కడ అన్నాడు మనము ఎవరి వారము? ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనం ఆయన ప్రజలు. ఒక రాజు తన రాజ్యము పట్ల బాధ్యత ఉండదా? ఆ దేశము పట్ల బాధ్యత ఉండదా? మనం ఇదివరకే చూసాం, యోనా గ్రంథంలో ఆ పట్టణమునకు గొప్ప కీడు వస్తుందని చెప్పగానే రాజు మొదలుకొని ప్రతి వారు ఏం చేశారు? ఆయన యొద్ద గోనె పట్ట కట్టుకొని ఎవరును భోంచేయకుండా లేక ఏ విషయమును చేయకుండా ఉపవాసం ఉండి ఆయన యొద్ద ప్రార్థన చేశారు. రాజే కావచ్చు, ఆయన ప్రజల పట్ల ఆయనకున్న ఆ ప్రేమ, ఆ ప్రజల పట్ల ఆయనకున్న ఆ ప్రీతి, ఆ ప్రజల పట్ల ఆయనకున్న ఆ త్యాగభరితమైన మనస్సు. వీరు నా ప్రజలు, వీరికి కష్టం వస్తే, వీరికి బాధ వస్తే, వీరికి శ్రమ వస్తే ఒక రాజుగా ఉండి నేను ఏమి అనే ఒక ప్రశ్న కలిగిన భావం రాజుకుంది. మరి ఇక్కడ అంటున్నాడు, ఆ యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయన మనల్ని పుట్టించాడు. మొదటిగా నిన్ను నన్ను పుట్టించిన దేవుడు ఆయన. అంత మాత్రమే కాదు, మనము ఆయన వారము, ఆయన మేపే గొర్రెలము, ఆయన మంద. ఆ మందలో నీవు నేనుంటే ఆయన ఏం చేస్తాడు? సురక్షితముగా మనలను సంరక్షిస్తాడు. 100 గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె మార్గం తప్పిపోయింది. అయితే ఆ 99 గొర్రెలను విడిచిపెట్టి ఆ కాపరి పరిగెడుతూ ఉన్నాడు ఆ ఒక గొర్రె కోసం. ఆ అడవిలో, ఆ అరణ్యములో, ఆ ప్రయాణములో రాయి, రప్ప, ముళ్ళు, కొమ్ము ఏమీ చూసుకోకుండా తప్పిపోయిన దాని కొరకు పరిగెడేవాడు ఆ గొర్రెల కాపరి. ఆలోచించండి, ఈ గొర్రెల కాపరి ఉన్న ఈ 99 గొర్రెలు ఉన్నాయి కదా, ఆ ఒక గొర్రె పోతే ఏమని అనుకునేవాడు కాదు. వాటి కొరకు తన త్యాగభరితమైన జీవితమును, తన యొక్క జీవితమును సమర్పించటానికి ఏ క్రూరముఖం వచ్చి ఆ గొర్రెను తాకుతుందో అని ఆలోచించాడే కానీ, ఆ గొర్రెను తాకిన అదే క్రూరముఖం ఇతన్ని తాకుతుంది అనే ఒక ఆలోచన కూడా ఆలోచించలేదు. ఎందుకు? ఆ గొర్రెను రక్షించడమే అతని ధ్యేయం. అది సింహం వచ్చినా, ఎలుగుబంటి వచ్చినా, మరి ఏ క్రూరముఖాలు వచ్చినా సరే అది మొదటిగా నన్ను తాకాలే కానీ నా మందను కాదు. దావీదు కూడా అదే చేశాడు. ఆ పిల్లను, ఆ మేక పిల్లను ఆయన రక్షించడానికి కొరకు సింహాన్ని, ఆ సింహమును ఎలుగుబంటితో ఆయన పోరాడిన దేవుడు ఆ దావీదు. ప్రేమైన వాళ్ళ ఆలోచించండి ఈ రాత్రి వేళ.
నీ ఊరుకో, నిన్ను నువ్వు దేవునికి అర్పించుకో. ఆ దేవుడు ఎవరనుకుంటున్నావో తెలుసా? నిన్ను సృజించిన వాడే. నీవు ఆయన ప్రజలుగా ఉన్నవాళ్ళు, నీ రాజు ఆయన. అంత మాత్రమే కాదు, నీవు గొర్రెగా తప్పిపోయినప్పుడు నిన్ను కాపాడిన నీ కాపరి ఆయన మంద నువ్వు. ప్రేమైన వార్లరా, కాబట్టి మనం ఏమి చేయాలి అన్నప్పుడు తిరిగి ఒక మాట చూడండి. ఇదే కీర్తనలో 46:10 వచనం.
ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి,
ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి,
అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును,
అన్యజనులో నేను మహోన్నతుడగుదును.
భూమి మీద నేను మహోన్నతుడనగుదును.
ఇక్కడ మనము చూసినప్పుడు ఊరుకోమన్నాడు. ఊరుకుంటే అన్యజనుల్లో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. యెహోవా చేసిన కార్యములను వచ్చి చూడండి అన్నాడు 8వ వచనంలో. 10వ వచనానికి వచ్చేసేటప్పుడు ఊరుకోమన్నాడు, నేను దేవుడు తెలుసుకో అన్నాడు. అన్యజనుల్లో నేను మహోన్నతుడు అని ఆయన సంబోధిస్తున్నాడు. మూడు రకములైన విషయములు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. చూడండి, చివరగా మనం ఒక మాట చూసుకొని మనం ముగించుకుందాం. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం చూడండి. జెకర్యా గ్రంథము,
సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి.
సకల జనులారా ఆయన సన్నిధిని మౌనులై ఉండండి అని జెకర్యా గ్రంథము 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన వస్తున్నాడు. ఆయన సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలి? మౌనం. నువ్వు ఊరుకోమన్నాడు, ఇక్కడ మౌనంగా ఉండు అంటున్నాడు. నీవు ఊరుకొని ఆయన చేతికి అప్పగిస్తే, నీవు మౌనంగా ఉండి ఆయనకు నువ్వు అప్పగిస్తే ఆయన నీ యుద్ధాన్ని జరిగిస్తాడు. అది ఆర్థికమైన యుద్ధమైనా సరే ఏం చేస్తాడు? ఆయన విజయాన్ని ఇస్తాడు. మరలి రా అంటున్నాడు, రక్షణ ఇస్తానంటున్నాడు, నీకు బలం ఇస్తానంటున్నాడు. కొన్నిసార్లు ఈ బలం అవసరం, కొన్నిసార్లు మనం ఎదుర్కోలేము, కొన్నిసార్లు మనం జయించలేము, కొన్నిసార్లు మనం ముందుకు సాగలేము. అయితే ఆయన అంటున్న మాట, నేనున్నాను, మరలి రా, నా యుద్ధకు రా. మొదటిగా అన్నమాట నీ యుద్ధాన్ని జరిగిస్తాడు. రెండవదిగా ఆయన పరిశుద్ధాలయంలో నీకు తోడై ఉంటాడు, నీ హృదయంలో ఆయన నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మూడవదిగా ఆయన నీకు రక్షణ ఇస్తాడు, దానితో పాటు నీకు బలాన్ని ఇస్తాడు.
ఈ మూడు శ్రేష్టమైన విషయాల్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రేమైన వారు ఆలోచించండి, ఈ యొక్క నూతన సంవత్సర ఆరంభంలో మనం ఏం చేయాలి అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుందంటే, ఊరుకో, ఆయనకు అప్పగించు. అయ్యా, ఈ ప్రయాణంలో నీవు తోడైయుండు, ఈ ఆర్థిక విషయంలో నీవు నాకు తోడైయుండు, ఈ అనారోగ్య పరిస్థితుల్లో నీవు నాకు తోడైయుండు, ఈ బలహీనతల్లో నీవు నాకు తోడైయుండు. ప్రతి విషయములలోనూ ఆయన యొద్ద ఊరుకుంటే ఆయన చేసే కార్యం దావీదు గొల్యాతును చంపిన గొప్ప విషయం ఎలాగైతే సంవత్సరములు వందల సంవత్సరములు జరిగిపోయినా మనం చదువుకుంటున్నామో అటువంటి గొప్ప క్రియలు కార్యములు చేయటానికి ఆయన సంసిద్ధుడు. మరి అట్టి అవకాశం దేవునికి ఇస్తే దేవుడు మనల్ని నడిపిస్తాడు. అట్టి అవకాశం ఆయనకిస్తే ఆయన మనం ముందుంచుతాడు. ఆయన ముందుంటే మనకు విజయం వస్తుంది. కారణం, ఆయన ఎవరు? మనలను సృష్టించిన సృష్టికర్త. మనం ఎవరు? ఆయన ప్రజలు. అంత మాత్రమే కాదు, ఆయన మంద మనం, ఆయన మేపే గొర్రెలు మనం. కాబట్టి అటువంటి దేవుడు మనకు రక్షకుడుగా ఉన్నప్పుడు, అటువంటి దేవుడు మనతో ఉన్నప్పుడు, అటువంటి దేవుడు మనతో నడవటానికి ఇష్టపడినప్పుడు ఆయన సన్నిధిలో ఆయన యొద్ద మనం ఊరుకుండి ఆయన యెహోవా, ఆయనే దేవుడని మనం తెలుసుకొని ముందుకు సాగుతాం గాక.
యేసురాజు ముందుగా సాగిపోవుచుండగా.